తెలంగాణలో మరి సెంటిమెంట్లు అంటారు కదా, తెలంగాణ ఆంధ్ర అనే ఈ విభజన ఇవన్నీ నడవంటున్నారు కదా, సో అది యాక్సెప్ట్ చేస్తారంటారా మీరు?
సో ఎందుకు చేయరు సార్? ఇప్పుడు బీజేపీ ఉంది, రాష్ట్రం మొత్తంలో ఉంది, అన్ని స్టేట్లలో ఉంది. కాంగ్రెస్ ఉంది, అన్ని స్టేట్లలో ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఉంది, అన్ని స్టేట్లలో పెట్టాడు, కాకపోతే ఫెయిల్ అయిండు.
కానీ మరి మార్వాడి గో బ్యాక్ అంటున్నారు, ఆంధ్ర గో బ్యాక్ అయిపోయింది, ఇప్పుడు మార్వాడి గో బ్యాక్ అంటున్నారు తెలంగాణలో.
మూర్ఖులు అంటారు సార్. మూర్ఖులు అన్నది ప్రతి ఒక్కదాన్ని మనం తీసుకోవద్దు. వాళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్ మన ట్రంప్ గారు ఉన్నారు. ట్రంప్ ఈ నిదానం కరెక్ట్ అయితే మార్వాడి నిదానం కూడా కరెక్టే, అది రాంగ్ అయితే ఇది రాంగ్. సో ప్రతి ఒక్కరు ఇలా మాట్లాడుతుంటారు. మీరు ఇంతకుముందు చూసుకుంటే ఆంధ్ర గో బ్యాక్ అని అంటే సరే, వాళ్ళు మన మీద తెలంగాణ మీద ఆధిపత్యం సాధిస్తున్నారు దాని మీద అని చెప్పి మనం ఏదో ఒక ఉద్యమం కావాలి, మన రాష్ట్రం కావాలి అని చెప్పి చేసాం. కానీ ఇక్కడ హైదరాబాద్ అంటే మినీ ఇండియా, అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు అందరం కూడా ఉంటాం. ఏ గల్లీకి పోయినా కూడా మనకు అన్ని మతాల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు. ఇప్పుడు నేనుండే కమ్యూనిటీలో కూడా కేరళన్స్ ఉన్నారు, తమిళియన్స్ ఉన్నారు, కర్ణాటక అందరూ ఉన్నాం.
అవును.
So like India, mini India, అలా అందరం కలిసి ఉన్నాం తప్ప వాళ్ళని గో బ్యాక్ అంటారు. ఈ రోజు మార్వాడి గో బ్యాక్ అంటారు, రేపు పంజాబీ అంటారు, రేపు మరాఠీ అంటారు, రేపు వచ్చేసరికి కర్ణాటక అంటాడు. ఇట్లా అనుకుంటూ పోతే తెలంగాణ మిగిలేది ఏముండదు, తెలంగాణ డెవలప్ అయితే ఏముండదు. హైదరాబాద్ డెవలప్ అవ్వాలి, హైదరాబాద్ బాగుండాలంటే అన్ని మతాల వాళ్ళు ఉన్నాము, అందరం కలిసి ఉండాలి, కలిసి డెవలప్ చేసుకోవాలి. కానీ ప్రతి ఒక్కరిని గో బ్యాక్ గో బ్యాక్ అంటే మిగిలేది బూడితే తప్ప.
అంటే ఇది